హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. నార్మల్గా అయితే బియ్య పిండితో అయితే vadiyalu అయితే పెట్టేస్తూ ఉంటారు కదండి. బియ్య పిండిని ఉడకబెట్టి చాలా కష్టంగా అయితే చేస్తూ ఉంటారు కదండి. ఆ కష్టం ఏమీ లేనట్లుగా సగ్గు బియ్యంతో అయితే మనం ఉడకబెట్టే పని లేకుండా అస్సలు స్టవ్ అయితే వాడకుండా vadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల మాకు మంచి సపోర్ట్. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక నేను ఒక కప్పు సగ్గు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. చూడండి, సగ్గు బియ్యాన్ని తీసుకొని క్వాలిటీ గల సగ్గు బియ్యం అయినా తీసుకోవచ్చు, నార్మల్గా షాప్లో అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను షాప్లో అయితే తీసుకున్నానండి. చూడండి, కరెక్ట్గా నాకైతే ఒక కప్ దాకా ఉన్నాయి. ఒక కప్పు సగ్గు బియ్యాన్ని అయితే తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఒకటి లేదా రెండు సార్లు అయితే నీట్గా వాష్ చేసుకొని నీళ్ళన్నిటినీ నీట్గా వంపేసుకోవాలి. వంపేసుకున్న తర్వాత ఒక కప్పు సగ్గు బియ్యానికి వచ్చేసి క్వాంటిటీ వచ్చేసి ఒక కప్పు నీళ్ళని మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక కప్పు నీళ్ళని యాడ్ చేసుకుని ఒక మూత పెట్టి ఒక 2 గంటల సేపు బాగా వాటిని నాననివ్వాలి. చూడండి, 2 గంటల తర్వాత చూడండి, ఇక్కడ నేను 2 గంటల తర్వాత చూపిస్తున్నాను. సగ్గు బియ్యం అంతా వాటర్నంతా అబ్జర్వ్ చేసుకొని చాలా మెత్తగా అయితే నానిపోయి ఉన్నాయి. చూడండి, కొన్ని నీళ్లు కూడా లేవండి ఇక్కడ. ఇలా నానిపోయిన సగ్గు బియ్యాన్ని అయితే ఒక పెద్ద గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. ఇక్కడ మనకైతే గంజి ఉడకబెట్టే పనే అవసరమే లేదండి. ఎందుకంటే మనం నానిన సగ్గు బియ్యాన్ని అయితే ఒక పెద్ద గిన్నెలోకి వేసుకున్న తర్వాత వేడి వేడి వాటర్ని అయితే ఏ కప్పుతో అయితే సగ్గు బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో కరెక్ట్గా 5 కప్పుల వరకు వేడి వేడి నీళ్ళనైతే వేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ వేడి వేడి నీళ్ళనైతే 5 కప్పుల దాకా వేసుకుంటున్నాను. కరెక్ట్గా కొలత అయితే కొలుచుకొని అయితే వేసుకోండి. చూడండి, 3 అయినాయి, 4, నాలుగవ కప్పు, ఐదవ కప్పు. ఇలా కరెక్ట్గా వేడి వేడి నీళ్ళనైతే 5 కప్పుల వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక్కసారి అన్నీ కలిసేటట్లుగా సగ్గుబియ్యాన్ని కలిపేసుకొని ముందుగా నార్మల్ వాటర్తో 2 గంటల వరకు నానబెట్టుకున్నాము. ఇప్పుడు ఒక రాత్రంతా నానబెట్టుకోవాలండి. ఈ వేడి వేడి నీళ్ళలో రాత్రంతా నానబెట్టుకున్న తర్వాత చూడండి, ఉదయం కల్లా అవి బాగా అంటే బాగా మెత్తగా నానిపోయి ఉంటాయండి. వేడి వేడి మరిగే నీళ్ళనైతే వేసాం కదండి, అందుకని చెప్పేసి బాగా మెత్తగా నానిపోయి ఉంటాయి. చూడండి, ఈ నీళ్ళను ఒక గిన్నెలోకి అయితే వంపేసుకొని మనం ఈ సగ్గు బియ్యాన్ని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని చూడండి, అన్నీ నీళ్ళన్నీ వంపేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లో కొన్ని కొన్నిగా వేసుకుంటూ నీళ్ళని ప్లస్ సగ్గు బియ్యాన్ని ఎన్ని వాయిలైతే అన్ని వాయిలైతే మీరు మిక్సీ మెత్తగా వేసుకోవాలి.
ఇక్కడ నాకైతే ఒక వాయి అయితే అయిపోయిందండి. చూడండి, కన్సిస్టెన్సీ వచ్చేసి కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఒక కప్పు సగ్గుబియ్యానికి 5 కప్పుల వేడి వేడి నీళ్ళు అయితే చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. మిగతా మనం సగ్గుబియ్యాన్ని కూడా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని మిగిలిన వాటర్ని కూడా పోసేసుకొని మళ్ళీ మిక్సీని అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే మిక్సీ వేసుకున్న తర్వాత అంతా ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అయితే కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలండి. ఉప్పు ఉప్పుగా ఉంటేనే ఈ vadiyalu అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మీ టేస్ట్ని బట్టి మీరైతే ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు అంతా చక్కగా కలిసే వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం రెండు గిన్నెల్లోకి అయితే పోసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇలా ఒక గిన్నెలో నేను వాము వేసుకున్న అప్పడాలను అయితే వేసేసుకుంటున్నాను. ఇంకొక గిన్నెలో అయితే నువ్వులను అయితే యాడ్ చేసుకున్నానండి. ఒకవేళ మీకు నువ్వులు లేదా వాము ఇష్టం లేని వాళ్ళైతే ఓన్లీ జీలకర్రతో అయితే వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా కలిపి సరిపడా ఉప్పు వేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్లాస్టిక్ కవర్ పైన మాత్రమే vadiyalu వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల vadiyalu చాలా చక్కగా వస్తాయండి. ఇక్కడ నేను vadiyalu చాలా చక్కగా రావడం కోసం అని చెప్పేసి గాజులను అయితే నీట్గా వాష్ చేసుకున్నాను. అలాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కవర్లను కూడా నేను నీట్గా వాష్ చేసుకొని ఒక వట్టి క్లాత్తో అయితే తుడుచుకున్నాను. ఇప్పుడు మనం ఫ్యాన్ కింద కానివ్వండి, బెడ్రూమ్స్లో కానివ్వండి, పిల్లలు పెద్దలు ఎవరు లేని చోట అయితే మనం నీట్గా కవర్లను అయితే పరిచేసుకొని, మీరు గాజులనే కాదండి మామూలుగా కూడా గెరిటతో అలా పోసి ఒక్క స్పూన్ అయితే చాలండి, చాలా పెద్ద వడియం అయితే అవుతుంది. జస్ట్ అలా స్ప్రెడ్ చేసారనుకోండి చాలా ఈజీగా అయితే vadiyalu అయితే వేసేసుకోవచ్చండి. మన ఓపికను బట్టి ఎన్ని vadiyalu కావాలనుకుంటే అన్ని vadiyalu అయితే వేసేసుకోవచ్చు. కొద్దిగా మందంగానే వేసుకోండి. చాలా అంటే చాలా పల్సగా పేపర్ మాదిరిగా వస్తాయండి. చూడండి, వేసుకున్న తర్వాత నేను సాయంత్రం అయితే చూపిస్తున్నాను. ఉదయం 11 ఆ టైంలో వేసుకున్నాను. సాయంత్రం 5 ఆ టైంలో నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను. అసలు vadiyalu ఉన్నాయా లేవా అనేటట్లుగా అయితే కనిపిస్తున్నాయి కదండి. చాలా ఈజీగా కూడా ఉడొస్తాయండి. క్లాత్ పైన అయితే అసలు రావండి vadiyalu. ఒకవేళ vadiyalu వేసుకోవాలనుకుంటే మీరు ఓన్లీ కవర్స్ పైన మాత్రమే వేసుకోండి, క్లాత్ పైన వేసుకోకండి. చాలా ఈజీగా అయితే ఒక జస్ట్ అలా పట్టుకుంటే ఇలా ఊడొస్తాయండి. చూడండి ఎంత పల్చగా ఉన్నాయో.
చూడండి, చూస్తుంటేనే అస్సలు ఆశ్చర్యంగా ఉంది, ఎంత పల్చగా ఎలా ఉన్నాయో vadiyalu అయితే చాలా చాలా బాగున్నాయండి చూడ్డానికి. అలానే పేపర్ మాదిరిగా పల్సాగా ఉన్నాయండి. ఇలా సాయంత్రం తీసిన తర్వాత మరుసటి రోజు అయితే ఒక గిన్నెలోకి వేసుకొని అయితే ఎండలో 1 లేదా 2 గంటల వరకు అయితే ఆరబెట్టుకోండి. నాకు ఇక్కడ టైం లేక వీడియో కోసమని నేనైతే వెంటనే కాల్ చేస్తున్నాను. మరుసటి రోజు నేను కూడా ఒక 2-3 గంటల సేపు అయితే ఎండలో ఉంచైతే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. ఇక్కడ నాకు ఒక కప్పు వడియాలకు కేవలం 20 రూపాయలేనండి. నాకు ఆ కప్పు saggubiyam పడింది. అవి నాకు 2 బేసన్ల వరకు vadiyalu అయితే అయినాయండి. ఒక ఫ్యామిలీ ఉన్న వాళ్ళకైతే సంవత్సరం అంతా ఈ vadiyalu అయితే వస్తాయండి. చూడండి, ఇప్పుడు వడియాన్ని అయితే వేసి కాల్చుకుంటున్నాను. చాలా ఈజీగా అయితే ఫాస్ట్గా అయితే కాలిపోతుందండి. జస్ట్ పేపర్ లాగా ఉంటుంది కదండి, చాలా ఫాస్ట్గా అయితే కాలిపోతుంది. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ vadiyalu ఎన్ని కావాలనుకుంటే అన్ని కాల్చుకోండి. ఇక్కడ ఒకరోజు ఎండలో ఉంచుకున్న తర్వాత కాల్చుకున్నట్లయితే ఇంకా పొడవు పెద్దవిగా vadiyalu అయితే వేగుతాయండి. ఇక్కడ ఉడకపెట్టే పని అయితే లేకుండా చాలా సింపుల్గా ఇలా చేసుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. అచ్చం బియ్యం vadiyalu ఉన్నట్లుగానే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.